ఉన్నట్లయితే మాజీ మంత్రి బారాసాకు సంబంధించి కీలక నేత హరీష్ రావుకు తీవ్ర అస్వస్థత అయితే కలిగిందనమాట. ఆరోగ్య పరిస్థితికి సంబంధించి తీవ్ర అస్వస్థత అయితే ఆయన కలగడం అయితే జరిగింది. మాజీ మంత్రి బారాసా సీనియర్ నేత హరీష్ రావు అస్వస్థతకు గురి కావడంతో హైదరాబాద్లోని బేగంపేటలోని కిమ్స్ సన్షైన్ ఆసుపత్రిలో చేరారు. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులైతే తెలిపారు. బారాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అనిసా విచారణకైతే హాజరవనున్న నేపథ్యంలో ఆయన తెలంగాణ భవన్కు చేరుకున్న హరీష్ రావు అస్వస్థత కనిపించారు. వైద్యులు బీపీ పరీక్షించి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. నీరసంగా ఉన్నా కూడా అనిసా కార్యాలయంలో కేటీఆర్ విచారణ జరుగుతున్నంతసేపు కూడా ఆయన తెలంగాణ భవన్లోనే ఉన్నారు. విచారణ జరిగిన అంటే తర్వాత తిరిగి వచ్చిన కేటీఆర్కు ఎదురెళ్ళి హత్తుకొని సమావేశ మందిరంలోకి అయితే తీసుకెళ్లారు. కేటీఆర్ మాట్లాడుతున్న సమయంలోనే హరీష్ కొంత అస్వస్థతగా కనిపించారు. దాంతో సమావేశం మధ్యలోనే బయటకు వెళ్ళి ఆసుపత్రిలో చేరారు. ఆయన ఫుడ్ పాయిజన్తో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. సో రాత్రి హరీష్ రావు కేటీఆర్ పరామర్శించి ఆయన ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారనమాట. ఈ విధంగా ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే క్షీణించిందని చెప్పేసి చెప్తున్నారు వైద్యులు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.